రాష్ట్రంలో ఇన్ని పార్టీలు ఉన్నాయి, రాష్ట్రంలో ఇంత వ్యవస్థ ఉంది, రాష్ట్రంలో ఎవడికోడు ఇండివిజువల్గా సోషల్ యాక్టివిస్ట్ లాగా ఒక్కొక్కడు విపరీతంగా ప్రచారం చేస్తూ ఉంటారు. సామాజిక స్పృహ ఎక్కువ అన్నట్టుగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు విపరీత స్లోగన్స్, విపరీతంగా సోషల్ మీడియాలో విపరీతంగా హైప్ తెచ్చుకునే మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఇన్ని మీడియా సంస్థలు ఉన్నాయి, ఏ ఒక్కరికి కూడా సింహాద్రి అప్పన్న దగ్గర జరిగినటువంటి ఘటన ఏడుగురు చనిపోయిన దాని మీద స్పందన లేదు. ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేసే అంత నిజంగా అంత టైం లేదా, లేకపోతే అంత భయమా? ఏం నడుస్తుంది ఆంధ్రప్రదేశ్లో? ఏడుగురు ప్రాణాలు గాల్లో కలిసిపోతే ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఏం చేస్తుందనే దాని మీద గట్టిగా మాట్లాడలేకపోతున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఇదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఉంటే అబ్బో విపరీతంగా మాట్లాడేవాళ్ళు, అసలు వీరుడు సూర్యుడు అని పవన్ కళ్యాణ్ గారు లేపేవాళ్ళు. వాళ్ళు సోషల్ మీడియా సంబంధించిన వ్యక్తులు అప్పుడు నీతి వాక్యాలు, నిజమైన వ్యాఖ్యలు అసలు విపరీతంగా ఇంతకాడికి గొప్ప వ్యక్తి లేడు, ఇంతకాడికి పైనుంచి ఊడిపడ్డాడు అనే రేంజ్లో చెప్పేవాళ్ళు. చంద్రబాబు నాయుడు గారు అయితే హిందువులు కట్ అయిపోయింది, ఎట్ అయిపోయింది ఐదని చెప్పి మాట్లాడేవారు. అసలు నిజంగా బీజేపీ వాళ్ళు ఎక్కడ పోయారు, కాంగ్రెస్ వాళ్ళు ఎక్కడ పోయారు, సిపిఐ సిపిఎం వాళ్ళు ఎక్కడ పోయారు, లేకపోతే మిగిలిన రాజకీయ పార్టీలన్నీ ఎక్కడ పోయినాయి, ఎంత మీడియా వ్యవస్థ ఎక్కడ పోయింది? ఏకైక ప్రతిపక్షం ప్రశ్నించే గొంతు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు తప్పితే ఇంకో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పితే ఇంకెక్కడ లేదు, ఇంకెవరు లేరు ఇక్కడ. ప్రజల పక్షాన్ని నిలబడాలంటే జగన్మోహన్ రెడ్డి గారు, ప్రజల కోసం నిలబడే ఏకైక గొంతు జగన్మోహన్ రెడ్డి గారు. ఏదైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితేనే అది పెద్ద ఇష్యూ ఇక్కడ. ఆయన తప్పితే ఆయన ఒకవేళ ఆయన కూడా వెళ్ళకపోతే సింహాద్రి అప్పన్న ఇష్యూ అసలు ప్రభుత్వం కనీసం కంటి తుడుపు చర్యలా తీసి పక్కన పెట్టేసేదేమో, 25 లక్షల డబ్బులు ఇచ్చేది కాదేమో. జగన్మోహన్ రెడ్డి గారు ఎల్లబట్టే పూర్తి స్థాయిలో ప్రభుత్వం కదిలి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు కానీ పట్టించుకోకపోతే ఇంకేం లేదు. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మద్దతు ఇవ్వాల్సిన మీడియా, అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మద్దతుగా నిలవాల్సిన సోషల్ యాక్టివిస్టులు ఎవరైతే ఉన్నారో, లేకపోతే ప్రతి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు అండగా ఉండాలి. ప్రజల కోసం మాట్లాడే ప్రతి ఒక్కరు జగన్మోహన్ రెడ్డి గారి వైపు నిలబడాలి. Because ప్రతిపక్షంలో ఉన్న ఏకైక వాయిస్ ఆయన మనం బలం సమకూరిస్తే ఆయన పూర్తి స్థాయిలో ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయగలుగుతాడు. కానీ ఇక్కడ ఏం నడుస్తుంది? వెళ్ళటం తప్పు అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారి వైపు తిప్పుతూ ఉంటారు. అసలు విపరీతం ప్రతిపక్షాల పైన గోల్ చేస్తూ ఉంటారు. ఒక్క ప్రతిపక్షం పైన ఇంతమంది పార్టీలు ఉన్నా కూడా భయపడతా ఉంటారు. దాన్ని ఎగ్జాక్ట్గా కళ్యాణ్ దిలీప్ సుంకర గారు మాట్లాడారు. ఆ కళ్యాణ్ దిలీప్ సుంకర ఏం చెప్పారు చూడండి ఒకసారి. ఆయన కళ్యాణ్ దిలీప్ సుంకర గారు పవన్ కళ్యాణ్ గారిని గట్టి క్వశ్చన్ చేశారు. ఏమన్నారు? అదే మనం గవర్నమెంట్లో కాకుండా ప్రతిపక్షంలో ఉంటే ఎంత పెద్ద మాట ఏ జగన్ అని గట్టి మాట్లాడేవాళ్ళు. ఇప్పుడు ఎక్కడ పోయింది ఆ గొంతంతా? ఏమన్నంటే కోయలేషన్ గవర్నమెంట్లో తప్పప్పులు ఉండవా? తప్పులు క్వశ్చన్ చేయలేమా? తప్పులు సరిదిద్దుకునే ఆలోచన చేయలేమా? తప్పులు జరగకుండా ఏం చేయాలి, ప్రికాషన్స్ ముందు జాగ్రత్త చర్యలు ఏం తీసుకోవాలని ఆలోచన చేయమా? ఎన్ని ఘటనలు జరుగుతున్నాయి. ఏమన్నంటే సనాతనం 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 అని ఊరు వాడ చాటింపేసుకుంటూ ఉంటాం. ఊరు వాడ సనాతనం అనేది మీరు తీసుకున్నాక ఎక్కువ ఘటనలు జరిగినాయి. ఇంకా నిజంగా చెప్పాలనుకుంటే సనాతనం అనే ముసుగు మీరు దయచేసి తీసి పక్కన పెట్టేసేయండి, మీరు దానికి అర్హులు కాదు. ఒకసారి కళ్యాణ్ దిలీప్ సుంకర ఏమన్నాడు చూడండి.
కాబట్టి ఇది కరెక్ట్ కాదు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి టైంలో అయితే మా వాయిస్ కూడా ఇలా ఉండదు కదా, చాలా గంభీరంగా జగన్ అని మాట్లాడుతారు కదా అలాంటి వాళ్ళం కూడా. ఇప్పుడు కూడా మాట్లాడకూడదని కాదు, కొయిలేషన్ గవర్నమెంట్ కొంచెం ఏదైనా మాట్లాడిన కానీ జగన్ ఎంత పంపాడు, గతంలో నాకు ఎంత పంపారు జగన్మోహన్ రెడ్డిని తిట్టడానికి, అంతే పంపుతాడు, ఇంక అంతకంటే ఎక్కువ పంపుతాడు ఆయన.
అర్థమైందా? మళ్ళీ
కాబట్టి ఇది కరెక్ట్ కాదు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి టైంలో అయితే మా వాయిస్ కూడా ఇలా ఉండదు కదా, చాలా గంభీరంగా జగన్ అని మాట్లాడతారు కదా అలాంటి వాళ్ళం కూడా. ఇప్పుడు కూడా మాట్లాడకూడదని కాదు, కొయిలేషన్ గవర్నమెంట్ కొంచెం ఏదైనా మాట్లాడిన కానీ జగన్ ఎంత పంపాడు, గతంలో నాకు ఎంత పంపారు జగన్మోహన్ రెడ్డిని తిట్టడానికి, అంతే పంపుతాడు, ఇంక అంతకంటే ఎక్కువ పంపుతాడు ఆయన.
విన్నారా? అదే జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో జరుగుతుంటే ఏ జగన్ అని ఊగిపోయేవాళ్ళం. అప్పుడు ఏం జరగకపోయినా కానీ ఊగిపోయాం. అప్పుడు అసలు ఏం జరగలా. ఇటువంటి ఘటనలు, తిరుపతి లాంటి ఘటన అప్పుడు ఏం జరగల. సింహాద్రి అప్పన్న దగ్గర ఎటువంటి ఘటన జరగల. ఏ ఒక్కరి మనోభావాలు దెబ్బతినకుండా జాగ్రత్తగా పర్యవేక్షణ అంత అధికారులు సమాయత్తం చేసుకుంటూ పూర్తి స్థాయిలో భక్తుల సౌకర్యాలు అంతే పద్ధతి కల్పించేసి ప్రతి ఒక్కరిని ఆనందంగా దర్శనం చేయించుకొని ఇంటికి పంపించిన బాధ్యత నాడు ప్రభుత్వాలు తీసుకుని, ఈరోజు నేను సనాతను, నేను సనాతన యోధుణ్ణి, సనాతన వీరుణ్ణి, ఇంకో పక్క హిందూ దేవుణ్ణి ఐదని చెప్పుకుని చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు? బీజేపీ వాళ్ళు అందరూ ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు? ఆ లడ్డుకున్న వాల్యూ జనాలకు లేకుండా పోయింది. లడ్డు విషయం అప్పుడు ఓ విపరీతంగా వచ్చేసి ఒక్కరిని చేసి ఎంత లాభం చేస్తే సుప్రీంకోర్టు అడ్డం పడింది మీ అందరికీ. లేకపోతే ఇప్పుడు మీ నోర్లు మూసే కాదు. దేవుడి మీద భయం లేదు మీకు. అసలు ఏం జరగలేదని సుప్రీంకోర్టు మాట్లాడేదాకా మీరు మాట్లాడాలి, మీరు ఆపల. సుప్రీంకోర్టు ఆధారాలు చూపించినాయని అడిగిన దాకా మీరు మాటల తగ్గనే తగ్గల. అది రాష్ట్ర పరిస్థితులు. కళ్యాణ్ దిలీప్ సుంకర లాంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారిని వీరాభిమానిగా అభిమానించే వ్యక్తి కూడా పవన్ కళ్యాణ్ గారిని ఈరోజు నమ్మట్లా. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి కోసం కళ్యాణ్ దిలీప్ సుంకర లాంటి వ్యక్తి ఎంత పోరాడాడో అందరూ తెలుసు. పవన్ కళ్యాణ్ గారి లాంటి వ్యక్తి కోసం బలంగా నిలబడిన వ్యక్తి కూడా ఈరోజు ఆయన దూరంగా ఉండేటట్టు ఎందుకుంది పరిస్థితి? ఈ ప్రభుత్వం పనితీరు ఎలా ఉందో నిజంగా సామాన్యుడి దగ్గరికి వెళ్ళి అడగండి. మీరు గ్రౌండ్లో ఉన్న విధానాలు సోషల్ మీడియాలో హైప్ అనేది ఎక్కడ దాకా తీసుకెళ్తారో, సోషల్ మీడియాలో విపరీతంగా హైప్, గ్రౌండ్లో విధానం లేదు, గ్రౌండ్లో విషయం లేదు. గ్రౌండ్లో కనీసం ఎవరికి వాళ్ళు యమునా తీరా అన్నట్టు ఎవరికి వాళ్ళు ఏం తిందామా ఏం దోచుకుందామా అనే ఆలోచనలో ఉన్నారు. కానీ పూర్తి స్థాయిలో గ్రౌండ్లో విధానం అనేది లేదు. దయచేసి ఇప్పటికైనా ప్రజలు పట్టించుకోండి, ప్రజల బాగోగులు ఆలోచించండి, ప్రజల కోసం నిలబడండి.